హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోని పెన్షనర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా చూసినట్లయితే, 11 సంవత్సరాల 3 నెలలు దాటితే పెన్షనర్ల కమ్యూటేషన్ పోర్షన్ రికవరీ నిలుపుదల చేయాల్సిందిగా రాష్ట్ర treasury director N Mohan Rao treasury అధికారులందరికీ ఆదేశాలు జారీ చేశారు. ఇక ఇటీవల కొంతమంది పెన్షనర్లు ఏపీ హైకోర్టును ఆశ్రయించి తమ ప్రాథమిక పెన్షన్ నుంచి పెన్షన్ కమ్యూటేషన్ రికవరీని కమ్యూటేషన్ ఫ్యాక్టర్ మార్పును పరిగణనలోకి తీసుకుని గతంలో ఉన్న 15 సంవత్సరాల బదులు 11 సంవత్సరాల 3 నెలల వరకు మాత్రమే రికవరీ చేయాలని కోరారు. వారికి ప్రాథమిక పెన్షన్ నుంచి రికవరీ నిలుపుదల చేయాలని ఏపీజేఏసీ అమరావతి అనుబంధ సంఘమైన AP State Government Retired Employees Association ప్రభుత్వాన్ని కోరింది. ఈ నేపథ్యంలో 2024 అక్టోబర్ ఆఖరు నాటికి కమ్యూటేషన్ పోర్షన్ రికవరీ మొదలై 11 సంవత్సరాల 3 నెలలు పూర్తయిన పెన్షనర్ల ప్రాథమిక పెన్షన్ నుండి తదుపరి ఉత్తర్వులు వెలువడే వరకు ఎలాంటి రికవరీ చేయకూడదని ప్రభుత్వం ట్రెజరీ అధికారులందరికీ కూడా ఆదేశాలు జారీ చేసింది.